నమస్తే, SP news కి స్వాగతం. రఘుదేవపురం సాయిబాబా కళ్యాణ మండపంలో టీడీపీ యంగ్ ప్రొఫెషనల్ వింగ్ ఆధ్వర్యంలో ఆత్మీయ కలయిక కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రాజానగరం టీడీపీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. దూర ప్రాంతాల్లో వివిధ ఉద్యోగాలు చేస్తున్న ప్రొఫెషనల్ వింగ్ సభ్యులు సంక్రాంతి సందర్భంగా గ్రామాలకు చేరుకున్నారు. టీడీపీ యంగ్ ప్రొఫెషనల్ టీం సభ్యులు గ్రామాల వారీగా వెంకటరమణ చౌదరిని కలిసి సంక్రాంతి శుభాకాంక్షలను తెలియజేశారు. అనంతరం వెంకటరమణ చౌదరి మాట్లాడుతూ సుదూర ప్రాంతాల్లో పనిచేస్తున్న టీడీపీ యంగ్ ప్రొఫెషనల్ టీం సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని స్థాపించనుందన్నారు.
నిజంగా బీఆర్ఎస్ వాళ్ళు ఒక బ్లిట్స్ లో వాళ్ళు ఏం చేయాలో అర్థమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. సో అది గమనించి మన పార్టీ ఆర్గనైజేషన్ ఇప్పుడు ఏం చేశారంటే, ప్రతి ఇన్ఛార్జ్ కి ప్రతి కాన్స్టిట్యున్సీలో మీ హ్యాండిల్స్ మాకు చెప్పండి. వాళ్ళే ఇప్పుడు కంటెంట్ పుష్ చేస్తున్నారు. So they every day we get 3 or 4 items from them. Plus మన కంటెంట్ కూడా మనం తయారు చేసినట్టు లోకల్ గా మేము విజిట్స్ లో కానివ్వండి, లేకపోతే ఏదో ఒక ఇష్యూ మీద కంటెంట్ అయితే క్రియేట్ చేసి పెడతాం. ఫేస్బుక్ లో అంటే నాకు ఇక్కడ ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత from 20,000 it is gone to around 35,000, 37,000 odd followers, something like that. But మీరు చెప్పినట్టుగా ఇంకా రీచ్ వెళ్ళవలసిన అవసరం ఉంది, ఇంకా కంటెంట్ జనరేట్ చేయాలి. సో ఫార్ మేము ఇప్పటివరకు ఎటువంటి ప్రమోషన్ చేయలేదు, పెయిడ్ ప్రమోషన్ చేయలేదు. But from now on I think మొన్న డిస్కస్ చేసుకున్నాం ఇలాంటి. దేనికండి వాయిస్? దేనికండి?
రఘుదేవపురం గ్రామ ప్రాంతం గ్రామ ప్రజలకు.
అందరికీ నమస్కారం. ముందుగా ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు రఘుదేవపురంలో సీతానగరం మండలం సంబంధించినటువంటి ప్రొఫెషనల్స్ ఎవరైతే వేరే ప్రాంతాల్లో హైదరాబాద్లో, చెన్నైలో, బెంగళూరులో ఉద్యోగరీత్యా లేకపోతే చదువురీత్యా వెళ్ళారో వారంతా పండగకు రావడం, ఇక్కడ ప్రొఫెషనల్స్ అందరూ కూడా కలిసి నన్ను ఇక్కడ ఆహ్వానించడం, వారితో ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ అయితే జరిగింది. వారి సూచనలు, వారు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ ప్రాంతం నాయకుల నుంచి కానివ్వండి, అధికారంలోకి రాబోయే ప్రభుత్వం నుంచి కానివ్వండి, వారు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారనేది వారు ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరిగింది. వారి ఆశలకు ఆశయాలకు అనుగుణంగానే మేము ప్రభుత్వంలో రాగానే వారి సూచనల మేరకు చాలా పనులు ఇక్కడ చేపడతామని చెప్పేసి వారికి చెప్పడం జరిగింది. వీరంతా కూడా చాలా ఉన్నత స్థాయిలో, అంటే IT ప్రొఫెషనల్స్గా లేకపోతే ఉన్నత చదువులు చదివే విధంగా వారు రకరకాల ప్రాంతాలకు వెళ్ళటం, ఈ సీతానగరం మండలం ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలని వారు ఆకాంక్షించడం, వారు ఎంతో ఆశతో రానున్న ప్రభుత్వం వారి ఆశలు అడియాసలు చేయకుండా చాలా పనులు చేపట్టాలని చెప్పేసి వారు కోరడం జరిగింది. చాలా సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా రానున్న రోజులు అవన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పేసి చెప్పాం. అదేవిధంగా ఇక్కడ రఘుదేవపురం మన సాయిబాబా గుడివారు ముగ్గుల పోటీ కూడా ఆహ్లాదకర వాతావరణంలో ఇక్కడ నిర్వహించడం, వారందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి ముగ్గులు వేశారు ఆడవారంతా. వారందరికీ కూడా అభినందిస్తూ నన్ను ఈ కార్యక్రమాలకి ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you.
Sir.